దీపం పెట్టగానే ఇక వెంటనే కోపంగా జగదీష్ దీక్ష వైపు రోజా చూస్తూ ఉంటుంది. అరుణ్ మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మీదట రోజా నా కోడలు. పైగా మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటంటే ప్రతిసారి మన ఇంట్లో కొత్త దంపతులకు సత్యనారాయణ వ్రతం పూజ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కొత్త జంటకు ఈ ఇంట్లో ఎల్లుండే సత్యనారాయణ వ్రతం చెయ్యబోతున్నాను అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా జగదీష్, దీక్ష, భ్రమర షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఏం జరుగుతుందండి, అసలు ఏం జరుగుతుంది అని భ్రమర ఈ విధంగా అంటూ షాకింగ్గా చూస్తూ ఉంటే, నిజంగా ఇది కలనా నిజమా, నువ్వు చెప్తుంటే నమ్మలేకపోతున్నాను రమాదేవి, చాలా సంతోషంగా ఉండి. అలాగే వాటి ఏర్పాట్లు కూడా మీరే దగ్గరుండి చూడాలి. సరే సరే రమాదేవి, ఖచ్చితంగా నీ దగ్గరుండి నేను చూసుకుంటాను అని ఈ విధంగా చెప్పగానే ఇక అరుణ్ రోజా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. దేవుడికి రోజా హారతి ఇవ్వగానే అందరికీ కూడా హారతి ఇస్తూ ఉంటే ఇక అందరూ హారతిని తీసుకుంటారు. మరోవైపు మాత్రం రూమ్లోకి వెళ్ళగానే రమాదేవి చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అందరికీ కూడా సంతోషాన్ని ఇచ్చింది. మరేం చేయనండి, మీరు నా సంతోషం గురించి ఎవరు ఆలోచించనప్పుడు మీ మీ అందరి సంతోషం కోసం నేను ఆలోచించాలి కదా. మీ అందరి సంతోషం కోసమే నేను ఇలా చేశాను. ఎందుకో తెలుసా, నాకు ముఖ్యంగా చెప్పాలంటే అరుణ్ అరుణ్ ముఖ్యమండి. మరి అంతే కదా రమాదేవి, ఎందుకంటే నా కొడుకు ఎక్కడ నాకు దూరం అవుతాడో ఏమో అని నేను ఆ రోజాని ఇష్టం లేకున్నా కోడలిగా అంగీకరించాల్సి వచ్చింది. కానీ నా కొడుకు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను. అందుకే అందుకే రోజాని నా కోడలిగా యాక్సెప్ట్ చేస్తున్నాను. అలా అయినా నువ్వు తెలుసుకున్నావు, జరగబోయే అనర్థాల నుండి నీకు నువ్వుగా బయటపడ్డావు రమాదేవి. ఏం చేయనండి, సరేలేండి, మీరందరూ సంతోషంగా ఉన్నారు కదా. నా వల్ల ఇంట్లో అందరూ బాధపడటం నాకు ఇష్టం లేదు. నేను బాధపడినా సరే మీరెవ్వరూ బాధపడకూడదనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అందుకే రోజాను కోడలిగా అంగీకరించాను. సరే రమాదేవి. అంతలో ఏంటి చెల్లమ్మ, ఏం మాట్లాడుతున్నావు అసలేంటి బావగారు, మరి మా కూతురి పరిస్థితి ఎలా? నా కూతురి గురించి మీరు ఆలోచించరా? మాటిచ్చావు కదా రమాదేవి, మరి ఇప్పుడేమో రోజాని కోడలిగా అంగీకరిస్తున్నానని అంటున్నావేంటి? మరి నా కూతురి పరిస్థితి ఏంటి అని జగదీష్ అంటూ ఉంటే, నేనేం చేయలేను బావగారు, ఇక అంతా రమాదేవి ఇష్టం అని అంటూ అక్కడి నుండి హర్ష వెళ్ళిపోగానే అప్పుడు వెంటనే కోపంగా జగదీష్ సోఫాలో కూర్చుంటాడు. అసలు ఏంటి చెల్లమ్మ ఏమనుకుంటున్నావు? నా గురించి నీకు బాగా తెలుసు. అసలైన రూపాన్ని నువ్వు కూడా చూడలేదనుకో. అసలైన రూపాన్ని చూస్తే ఎవ్వరూ తట్టుకోలేరు. ఏం చేయనన్నయ్యా?
ఇక పెళ్లి కాలేదు. అరుణ్ తనకు నచ్చిన రోజాని పెళ్లి చేసుకుని వచ్చాడు. ఇక పెళ్లి చేసుకున్నాక నేను అభ్యంతరం ఎలా చెప్తాను? అభ్యంతరం చెప్పలేను, లేదంటే నా కొడుకు దూరం అవుతాడు. అందుకే రోజాని కోడలిగా అంగీకరించాల్సి వచ్చింది. కానీ నువ్వు వదిన మాట ఇచ్చావు. ఇలా మాట ఇచ్చి సడన్గా నువ్వు ఇలా మారిపోతావని అనుకోలేదు. ఆశలన్నీ కూడా నీ మీదే పెట్టుకున్నాం వదిన, ఇప్పుడేమో సడన్గా రోజాని కోడలు అని అంటున్నావేంటి అని అనగానే ఇక రమాదేవి అలానే చూస్తూ ఉంటుంది. ఏం చేయనన్నయ్య, మీరే చెప్పండి, ఏం చేయాలో మీరే చెప్పండి అని అనగానే, ఏంటి చెల్లమ్మ ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా అంటూ ఉంటే, అవును మరి ఏం చేయను, నేను రోజాను కోడలిగా అంగీకరించకపోతే మీరే చెప్పండి. ఎలాగో నాకు కొడుకుకు కుటుంబానికి మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇక ఈ అమ్మ ప్రేమ కంటే ఆ రోజా ప్రేమ ఎక్కువైపోయింది. ఎందుకో తెలుసా? ఈ రోజు ఆఫీస్కి వెళ్ళమని చెప్తే ఆ రోజాని తీసుకుని బయటికి షికార్లకు వెళ్ళాడు. పైగా నా కొడుకు నన్ను కాదని ఆ రోజా మెడలో తాళి కట్టాడు. అంటే తన వైపుకు తిప్పుకుంది. ఇంకా నేను ఇలాగే బాధ పెడుతూ ఉంటే ఆ రోజాతో నా కొడుకు వెళ్ళిపోతాడు కదా. అప్పుడు వెళ్ళిపోతే ఇక ఈ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా నీకు కూడా తెలుసు కదా అన్నయ్య. అందుకే అందుకే రోజాని కోడలిగా అంగీకరించాల్సి వచ్చింది. కానీ నాకు ఇక్కడ ముఖ్యం నా కొడుకు మాత్రమే. నా కొడుకు మాత్రమే ఈ ఇంట్లో ఉండడం ముఖ్యం. అంటే ఏమంటున్నావు చెల్లమ్మ? నా కొడుకు నన్ను కాదని తన మెడలో తాళి కట్టాడు. అదే సింపతిని నేను క్రియేట్ చేసి నా కొడుకు చేతే ఆ రోజా మెడలో తాళిని తెంపేలా చేస్తాను అని అనగానే ఇక మాటలన్నీ కూడా వెనుక వైపు ఉండి చామంతి వింటూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మగారు మారి మా అక్కని కోడలిగా అంగీకరించారనుకుంటే అమ్మో అక్క మీద ఎలాంటి కుట్రలు పన్నుతున్నారా అని చామంతి అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అందుకే అన్నయ్య, అందుకే ఆ రోజాని కోడలిగా అంగీకరించినట్టుగా హ్యాక్ చేశాను. నాకు దాన్ని కోడలిగా అంగీకరించడమే ఇష్టం లేదు. కానీ నా కొడుకు ముందు నేను అలా అనక తప్పదు. ఎలా అయితే నా కొడుకు ముందు సింపతిని గెయిన్ చేసి నా కొడుకు చేతే మెడలో తాళి కట్టించుకుందో ఆ సింపతినే ఇప్పుడు క్రియేట్ చేయాలని అనుకుంటున్నాను. నా కొడుకును నమ్మిస్తాను. ఆ తర్వాత దాని మెడలో ఉన్న తాళిని తెంపి వెళ్ళిపోమనేలా నేను చేస్తాను. అప్పుడు నా కొడుకు నాతోనే ఉండిపోతాడు కదా అని రమాదేవి అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఏంటి చెల్లమ్మ, నీ మనసులో ఇదంతా ఉందా? అందుకే కదా అన్నయ్య ఎవరిని బాధ పెట్టకుండా దాన్ని ఇంటి నుండి పంపించాలని నిర్ణయం తీసుకున్నాను. అందుకే ఇదంతా డ్రామా. నిజంగా నువ్వెక్కడ మారిపోయావో ఏమో అని మేము చాలా కంగారు పడ్డాం చెల్లమ్మ అని విధంగా అంటూ ఉంటే ఇక భ్రమర కూడా చాలా సంతోషంగా రమాదేవి వైపు చూస్తూ ఉంటుంది.
ఈ విషయం వెంటనే అక్కతో మాట్లాడాలి. పెళ్లి చేసుకొని అమ్మగారు కూడా ఒప్పుకున్నారు, సంతోషంగా ఉంటుందనుకుంటే ఇలా జరిగిందేంటి? ఓరి దేవుడా, ఈ ఇంట్లోకి రావద్దని ఎంత ప్రయత్నం చేసినా కూడా నేను చేసిందంతా వృధా అయిపోయింది అని అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది చామంతి. ఇక మరోవైపు మాత్రం వెంటనే రోజా ఉన్న రూమ్లోకి చామంతి వస్తుంది. ఏంటి, ఎందుకు వచ్చావు? ఇప్పుడు నేను ఆ రమాదేవి కోడల్ని, అలా ఎలా వస్తావు? అది కదక్క, నేను చెప్పేది విను. ఏంటి ఏది కాదో, నువ్వు ఇలా వస్తే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో? ఇక మీదట నువ్వు ఈ ఈ రూమ్లోకి రాకు, అర్థమవుతుందా? అక్క ముందు నేను చెప్పేది వినక్క. నువ్వేం చెప్తావు, నేనేం వినాలి? అక్క నీ మీద కుట్రలు పండుతున్నారు, నువ్వు పన్నకుండా ఉంటే చాలు. ఎందుకంటే ప్రతిసారి ఈ ఇంట్లో నుండి నన్ను వెళ్ళగొట్టాలని ఏదో ఒక ప్రయత్నం నువ్వు చేస్తావు కదా. లేదక్క, నేను చెప్పేది వినక్క. అందుకే నేను ఈ ఇంటి కోడలిగా నువ్వు రావటం రాకుండా ఉండాలని నేను ఇలా చేశాను. ఏంటి మళ్ళీ కొత్త కథ అల్లుతున్నావా? అది కాదక్క, నేను చెప్పేది వినక్క. ఏంటి నువ్వేం చెప్తావు, నేనేం వినాలి? నేను స్వయంగా విన్నానక్క. ఇప్పుడు రమాదేవి గారు నన్ను కోడలిగా అంగీకరించారు. చీకొట్టి ఇంటి నుండి బ గెంటేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుందనుకుంటే కోడలిగా అంగీకరించి సత్యనారాయణ వ్రతం పూజ పూజ కూడా ఏర్పాట్లు చేయమని చెప్పింది. ఇక మీదట నీ అదుపులో నువ్వుంటే మంచిది, అర్థమవుతుంది కదా? లేదక్క, అలా నటిస్తున్నారక్క, నటిస్తున్నారు. ఏంటి నటించడం ఏంటి? అవునక్క, అయినా నటించినా కూడా నాకేం కాకుండా ఆయన చూసుకుంటారు, ఆయన ఉన్నారు కదా. అక్క నువ్వలా అనుకుంటున్నావు, కానీ ఆ బాబుగారి చేతే నీ మెడలో ఉన్న తాళిని గెంటేపియ్యాలని ఆ రామాదేవి అనుకుంటుంది. అందుకే ఈ విషయం నీకు చెప్పడానికే వచ్చాను. అలా చేస్తే మా ఆయన చూస్తూ ఊరుకుంటారా? మా ఆయనే చూసుకుంటారు కదా, ఆయన అలా చెయ్యరు, నాకు ఆ నమ్మకం ఉంది. అక్క నువ్వు అలా అనుకుంటున్నావు, వాళ్ళు పెద్ద స్కెచ్లో ఉన్నారు, ఈ ఇంటి నుండి నిన్ను వెళ్ళగొట్టాలని చూస్తున్నారు. నువ్వు అనుకుంటావు, వాళ్ళు కాదు. ఎందుకంటే ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. అత్తయ్య గారు ఇప్పుడు నన్ను కోడలిగా ఒప్పుకున్నారు. ఇక నువ్వు ఎంత చెప్పినా నేను వినను, అర్థమవుతుంది కదా అని అనగానే, అక్క అది కాదక్క, నీ తాళిని తెంపాలని బాబుగారి చేతే నిన్ను ఈ ఇంటి నుండి గెంటేయాలని స్వయంగా మాట్లాడుకోవటం నేను నా చెవులతో నేను విన్నానక్క, నన్ను నమ్మక్క అని అనగానే ఇక రోజా అలానే షాకింగ్గా చామంతి వైపు చూస్తూ ఉండిపోతుంది.